నమస్కారం, Paadi Pantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం మండలం రెడ్డికుంట గ్రామానికి చెందిన శ్రీ చేబ్రోలు నాగప్రసాద్ గారు మన Paadi Pantalu ఛానల్కి రావటం జరిగింది. వీరు ఇంజనీరింగ్ చేసినప్పటికీ వ్యవసాయం పైన మక్కువతో గత పన్నెండు సంవత్సరాలుగా మామిడిని సాగు చేస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకోవడంతో పాటు తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. అదేవిధంగా వీరు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతుల గురించి మన Paadi Pantalu Channel ద్వారా తెలియజేస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్తే.
మామిడిలో ఫ్రూట్ కవర్స్ వల్ల ఉపయోగాలు ఏంటండి, అదేవిధంగా మామిడిలో ఫ్రూట్ కవర్స్ మీరు ఏ విధంగా కడుతున్నారు, అలా కట్టడం వల్ల రైతు స్థాయిలో ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, అదేవిధంగా మార్కెటింగ్లో కూడా ఫ్రూట్ కవర్స్ కట్టిన కాయలకు ఉన్నటువంటి డిమాండ్ ఆ అంశాల గురించి ఒకసారి చెప్పండి.
ఎప్పుడైతే ఈ త్రిప్ స్టేజ్ దాటామో మన ఫ్రూట్ అనేది లెమన్ స్టేజ్ వస్తుందండి. జీడి గింజ లెమన్ స్టేజ్కి ఎప్పుడైతే వచ్చిందో ఆ జీడి గింజ లెమన్ స్టేజ్లో మనము కవర్ అనేది ఏర్పరచుకోవడం జరుగుతుందండి మామిడికాయకి. ఈ ఫ్రూట్ కవర్ కట్టేటప్పుడు మనము లెమన్ స్టేజ్లోనే ఎందుకు కడతామంటే అండి, లెమన్ స్టేజ్ వచ్చిన తర్వాత డ్రాపింగ్ పర్సంటేజ్ అనేది తగ్గుతుందండి కాయకి. అదే మనము అంతకన్నా ముందు స్టేజ్లో మనం కట్టుకున్నట్టయితే మనం కట్టిన వంద కవర్లు కడితే ముప్పై కవర్లు ఆ పిందెలతో పాటు కింద పడిపోయటం వల్ల మనకి కట్టే ఖర్చు అనేది ఇవన్నీ వ్యర్థం అవడం జరుగుతుందండి. ఆ ఖర్చు లేకుండా ఉండాలంటే ఒక లెమన్ స్టేజ్కి వచ్చిన తర్వాత కట్టాలి. ఇంకొకటి ఏంటంటే ప్రాక్టికల్గా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే రెండు వేల పదహారు నుంచి ఫ్రూట్ కవర్స్ వల్ల ఈ ఫ్రూట్ కవర్స్ కట్టిన ఫ్రూట్స్ డ్రాపింగ్ పర్సంటేజ్ కూడా తగ్గుతుందండి. ఇప్పుడు మామూలుగా వంద కాయలకి పదిహేను కాయలు మనకి డ్రాపింగ్ జరిగితే ఫ్రూట్ కవర్స్ కట్టిన నైంటీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది, ఫైవ్ పర్సెంట్ డ్రాప్ అవడం జరుగుతుందండి. అది ఒకటి. అది కాకుండా కాయ పరిమాణం, మనము ఫ్రూట్ కవర్స్ కట్టని ఫ్రూటు పక్క పక్కన ఉన్న ఫ్రూట్ని కనుక మనం కట్టిన ఫ్రూట్ కట్టిన ఫ్రూట్ చూసుకుంటే seventy to eighty grams weight variation అనేది మనకి క్లియర్గా కనపడుతుంది. అదే రకంగా క్వాలిటీ మార్కెట్లో దాని వాల్యూ వచ్చేసరికి సింపుల్గా ముప్పై నుంచి నలభై వేల రూపాయల వేరియేషన్లో టన్నుకి మనం ఎక్సెస్గా తీసుకోవడం జరుగుతుందండి. అదే రకంగా ఈ ఫ్రూట్ కవర్ కట్టిన ఫ్రూట్ని మనం కట్టిన తర్వాత నలభై ఐదు నుంచి యాభై రోజుల లోపు హార్వెస్టింగ్ చేసుకోవాలండి. అలా కాకుండా మనం డెబ్బై రోజులు, ఎనభై రోజులు, తొంభై రోజులు ఎప్పుడైతే మనము ఆ ఫ్రూట్ కవర్ ఉంచుతామో ఉంచినప్పుడు దాంట్లోని స్వీట్నెస్ తగ్గిపోవడమే కాకుండా కాయ పండకుండా అలా రాయిలాగా ఉండిపోవటం జరుగుతుందని చాలా సందర్భాల్లో మేము ప్రాక్టికల్గా మార్కెట్లో చూడటం జరిగింది, కొంతమంది రైతులు అలాగే ఉంచేసి. కాబట్టి రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే ఫ్రూట్ కవర్ కట్టిన తర్వాత forty five to fifty days మధ్యలో హార్వెస్టింగ్ జరిగేలాగా చూసుకోవాలండి. ఇప్పుడు ఫ్రూట్ కవర్ మనం forty five to fifty five డేస్లో ఎందుకని మనం తీసేయాలనుకుంటున్నాం అంటే మనకి ఫ్రూట్ కవర్లో లోపల బ్లాక్ కవర్ అనేది ఒకటి ఏర్పడటం జరుగుతుంది. దానివల్ల టెంపరేచర్ వేరియేషన్ అనేది ఎక్కువగా లేకుండా ఒక పర్ఫెక్ట్ టెంపరేచర్ అనేది లోపల ఏర్పడటం జరుగుతుంది. ఎప్పుడైతే మనం ఫిఫ్టీ డేస్ ఫార్టీ ఫైవ్ డేస్కి ఆ కవరు అయిందో అప్పటికి మార్చి నెల కూడా క్రాస్ అవడం జరుగుతుంది. మార్చి నెల ఉంటుంది మనకి ఈ లోకల్ టెంపరేచర్ కూడా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అలా ఏర్పడటం జరుగుతుంది. ఇంకా ఎక్కువ రోజులు కవర్ ఉండటం వల్ల ఆ ఫ్రూట్ మీద ఆ ఫ్రూట్ అనేది ఒక రాయిలాగా మారిపోయి అది పండటం కూడా పండుకోకుండా అలా ఉండిపోవడం జరుగుతుంది. ప్లస్ దాంట్లో స్వీట్నెస్ కూడా తగ్గడం జరుగుతుంది. ఈ యాజమాన్య పద్ధతులు మేము పాటించడం వల్ల మాకు జరిగే మేలు ఏంటంటే మార్కెట్లో అందరికన్నా ముందుగా మా ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళటం వల్ల మాకు అధిక ధర రావటమే కాకుండా దాంతోపాటు మేము త్వరగా మా తోట హార్వెస్టింగ్ పూర్తి అవటం వల్ల నెక్స్ట్ ఇయర్ కూడా త్వరగా ఫ్రూట్ అనేది తీయడానికి మాకు అవకాశం దొరుకుతుందండి. ఇప్పుడు ఫ్రూట్ కవర్ వేయటం వల్ల ఏమవుతుందంటే మనకి ఇది ఒక forty five to fifty days దాని మీద ఎటువంటి కెమికల్ కంటెంట్ లేకపోవటం వల్ల, తర్వాత ఎటువంటి ఫ్లైస్ కానివ్వండి ఇవేమీ కూడా దాన్ని టచ్ చేయకపోవటం వల్ల ఇది నియర్లీ ఆర్గానిక్ ఫ్రూట్కి ఈక్వల్గా ఉంటుందండి. అదే కాకుండా కొన్ని కంట్రీస్కి ఉన్న పెస్టిసైడ్ రెస్ట్రిక్షన్స్ వల్ల ఈ ఫ్రూట్ కవర్ కట్టిన ఫ్రూట్ అయితే కనుక మనం ఏ కంట్రీకైనా సరే ఈజీగా పాస్ అవటం జరుగుతుంది. అదే కాకుండా ఈ ఫ్రూట్ కవర్ కట్టడం వల్ల రైతులు పెస్టిసైడ్స్ కూడా తగ్గించుకొని పురుగు మందులు ఖర్చు కూడా, ఫ్రూట్ కవర్ కట్టిన తర్వాత మనం ఏదైతే సంచిలోకి వెళ్ళిపోయిన తర్వాత కాయ మనము పెస్టిసైడ్స్ కూడా కొట్టాల్సిన అవసరం లేదు కాబట్టి ఆ రకంగా కూడా రైతులు మేలు పొందుతారు.
మామిడిలో ఫ్రూట్ కవర్ల యొక్క ప్రాముఖ్యత గురించి, ఫ్రూట్ కవర్స్ ఏ విధంగా కట్టాలి, కట్టడం వల్ల కలిగే ఉపయోగాల గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.